బంజారా సమాజాన్ని, గిరిజన జాతిని చైతన్యం చేయడం కోసము మరి తన జీవితాంతం కూడా అంకితం చేసినటువంటి మహానుభావుడు సంత్ శ్రీ సేవాలాల్ మహారాజు గారు. వారు మరి అనేక రకాలుగా మరి రెండు వందల ఎనభై ఆరో జయంతి ఉత్సవాలు ఈరోజు దేశమంతా కూడా అత్యంత వైభవంగా మనము నిర్వహించుకుంటున్నాము. ఈ సందర్భంగా బంజారా ధార్మిక వ్యాప్తి మహాసంఘ ఆధ్వర్యంలో మరి దేశమంతా ఈ కార్యక్రమం జరుగుతూ ఉన్నది. ఈ సందర్భంగా జరుగుతున్నటువంటి భోగు బండార్ హోమం కార్యక్రమంలో కూడా మనమందరం భాగస్వాములు కావడము మనకు చాలా సంతోషము. ముఖ్యంగా దేశ చరిత్రలో బంజారా సమాజానికి, గిరిజన సమాజానికి అత్యంత ప్రాధాన్యత ఉన్నది. దేశ స్వాతంత్ర ఉద్యమంలో కూడా గిరిజనులు అత్యంత మరి ధైర్యంతో ఈ యొక్క దేశ స్వాతంత్రం కోసం పోరాటం చేసినటువంటి చరిత్ర మనం ఈరోజు చూస్తూ ఉన్నాం. భారతీయ సంస్కృతి, భారతీయ సాంప్రదాయాలను కాపాడడంలో విదేశాల నుంచి మరి అనేక మంది దండయాత్రలు చేస్తూ మన దేశాన్ని దోపిడీ చేసినప్పుడు మరి బంజారాలు కానీ గిరిజనులు కానీ వీరోచితమైనటువంటి పోరాటం చేసి దేశం యొక్క సంస్కృతిని, సాంప్రదాయాలను రక్షించినటువంటి చరిత్ర మనకందరికీ తెలుసు. ప్రకృతితో మమేకమై జీవిస్తూ ఈరోజు ఒక ఆదర్శమైనటువంటి జీవితాన్ని ఈ యొక్క బంజారా సమాజము మనకు అందిస్తూ ఉంది. అంతేకాకుండా ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, ఈరోజు సేవాలాల్ మహారాజు ఆ రోజు సాంఘిక దురాచారాలను దూరం చేయడంలో కానీ, ప్రజలను చైతన్యం చేయడంలో కానీ, గిరిజన హక్కులను కాపాడడంలో కానీ, వాళ్ళలో విజ్ఞానాన్ని జ్ఞానాన్ని తీసుకురావడంలో కానీ సేవాలాల్ మహారాజు మరి ఎంతో మరి ఆ రోజు అంకిత భావంతో మనకందరికీ అండగా నిలబడ్డాడు, మనందరినీ చైతన్యం చేశాడు. అలాంటి మహానుభావుని యొక్క మరి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు ఆయన ఆదర్శాలను ముందు తీసుకెళ్లడమే ఈరోజు మన ముందున్నటువంటి కార్యక్రమం. ఈ సందర్భంగా నేను ఒకటే కోరుతా ఉన్నాను, ఐకమత్యంగా ఉండాలి, సాంఘిక దురాచారాలను దూరం చేయాలి. మనలో ఇంకా పేదరికము బీదరికం ఉంది, దాన్ని నిర్మూలించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈరోజు భారత ప్రభుత్వం తరఫున తప్పకుండా రానున్న రోజుల్లో సేవాలాల్ మహారాజ్ యొక్క సేవను తప్పకుండా గుర్తించి ఇప్పటికే ప్రధానమంత్రి గారు అనేక కార్యక్రమాల్లో పాల్గొన్నారు. భవిష్యత్తులో కూడా ప్రధానమంత్రి గారు తప్పకుండా ఈ సేవాలాల్ మహారాజుకు సంబంధించినటువంటి కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. ఈరోజు ఇటీవలనే నాగపూర్లో కానీ, బాంబేలో కానీ, కర్ణాటకలో కానీ జరిగింది. మీకు అందరికీ తెలుసు, గత సంవత్సరం ఢిల్లీలో నేను లక్కీషా బంజారా కార్యక్రమం కానీ, సేవాలాల్ మహారాజ్ యొక్క కార్యక్రమం కానీ ఢిల్లీలో మరి భారత ప్రభుత్వం తరఫున నిర్వహించిన విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తూ, రానున్న రోజుల్లో కూడా సేవాలాల్ మహారాజ్ యొక్క సేవను గుర్తిస్తూ వారి జయంతి కార్యక్రమాలను భారత ప్రభుత్వం తరఫున నిర్వహించే విధంగా నేను పూర్తి స్థాయిలో చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఈరోజు చాలా అదేవిధంగా మహారాష్ట్రలో బంజారా సమాజానికి సంబంధించి సేవాలాల్ మహారాజు స్ఫూర్తితో ఇప్పటికే పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వం నిధులిచ్చి అక్కడ అనేక రకాల కార్యక్రమాలు చేపడుతున్న విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తూ, తప్పకుండా రానున్న రోజుల్లో మరి ఇప్పటికే మనకు తెలుసు, మన బంజారా భాష కూడా గుర్తింపు రావాల్సినటువంటి అవసరం ఉంది. బంజారాకు సంబంధించినటువంటి అనేక విషయాలలో చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. తప్పకుండా భవిష్యత్తులో ఈ దిశలో మరి అడుగులు అడుగులు వేస్తామని ఈ సందర్భంగా మనవి చేస్తూ, మరి ఈరోజు అందరూ ఐకమత్యంగా బంజారా సమాజం అంతా కూడా పెద్ద ఎత్తున హైదరాబాద్ నడిబొడ్డులో ఈ రవీంద్ర భారతిలో ఇంత పెద్ద ఒక పండుగ ఉత్సవ వాతావరణంలో ఈ కార్యక్రమం నిర్వహించడము నేను మనస్ఫూర్తిగా మరి మీ టీం అందరికీ, ఈ యొక్క ఉత్సవ కమిటీ పెద్దలందరికీ కూడా పేరు పేరున నా తరఫున, భారత ప్రభుత్వం తరఫున, ప్రత్యేకంగా మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి తరఫున మీ అందరికీ కృతజ్ఞతలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.